ప్రేక్షకులందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం ఏప్రిల్ ఇరవై ఎనిమిదవ తేదీ నుండి మే నాలుగవ తేదీ వరకు గల వారఫలాల్లో Kanyarasi వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్లోకి వెళ్లే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోల్ని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక వివరాల్లోకి వెళ్తే Kanyarasi వారి ఈ వారం ఏడవ ఇంట్లో రాహు ఉండడం వల్ల దగ్గరి బంధువుల్ని సందర్శించడం మీ ఆర్థిక పరిస్థితిని ప్రతికూలంగా ప్రభావితం చేస్తుంది. ఎందుకంటే వారు మీ నుండి కొంత ఆర్థిక సహాయాన్ని ఆశించే అవకాశం ఉంది. అలాగే గర్భిణీ స్త్రీలందరూ కొన్ని రోజు వారి కార్యకలాపాల్ని నిర్వహించేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే మీ నిర్లక్ష్యం మీకు ఇబ్బందిని మరియు సమస్యని తెచ్చిపెడుతుంది. ఇంకా ఈ వారం గతంలో కుటుంబంతో కలిసి విహారయాత్రకి వెళ్లాలని అనుకుంటే ఇంటి సభ్యుల ఆరోగ్యం సరిగ్గా లేకపోవడం కొంతకాలం వాయిదా పడే అవకాశం ఉందని భయపడుతున్నారు. దీని కారణంగా మీరు మరియు ఇంటి పిల్లలు కొంత అసంతృప్తిగా కనిపిస్తారు. అలాగే ఈ వారం మీ ప్రత్యర్థి ఎవరైనా మీకు వ్యతిరేకంగా ప్లాన్ చేయవచ్చు మరియు కుట్ర చేయవచ్చు. అందువల్ల మీరు ప్రతి సందర్భంలోనూ మీ కళ్ళు మరియు చెవులు తెరిచి ఉంచుతూ పనిచేయాలి. మొదటి నుండి మిమ్మల్ని మీరు అప్రమత్తంగా ఉంచుకోండి. మీరు అదే రంగంలో మంచి విజయాన్ని పొందవచ్చు. కాబట్టి ఈ వారం ఉన్నత విద్యకి చాలా అనుకూలంగా ఉంటుంది. ఇంకా కుటుంబ సభ్యులు, బంధువులు, స్నేహితులతో మీ సంబంధాలు మెరుగ్గా ఉండేలా శుభగ్రహాల సంచారం మీకు అనుకూలంగా ఉంటుంది. అయితే ఈ వారం Kanyarasi విద్యార్థులు అనవసరంగా సమయాన్ని వృధా చేయకుండా చదువుపై దృష్టి పెట్టండి. ఇక Kanyarasi వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలు కనుక చూసినట్లయితే ఈ రాశి వారు మంగళవారం నాడు గణేశుడికి యాగహవనం చేయండి, మంచి శుభ ఫలితాల్ని పొందుతారు. అలాగే ఈ వారం Kanyarasi వారికి అనుకూల తేదీలు కనుక చూసినట్లయితే వీరికి ముప్పైవ తేదీ చాలా మంచి రోజు. ఈ తేదీలో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒకసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.